నమస్కారం, నేను మీ వెంకట్ని. రెగ్యులర్ కూరలతో విసిగిపోయారా? అయితే ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఇప్పుడు నేను చేయబోయే కూర పెరుగు చారు. అదేనండి, మజ్జిగ పులుసు అంటాం కదా మనం పల్లెటూరులో. ఆ మజ్జిగ పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. మజ్జిగ పులుసుకు మనకు కావాల్సింది మెయిన్ పెరుగు లేక మజ్జిగ. ఈ కప్పులో నేను పెరుగు తీసుకున్నాను. అలాగే ఇక్కడ కొంత పచ్చిమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి, అలాగే కరివేపాకు తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బాండి పెట్టుకొని తిరగమూత రెడీ చేసుకోవాలి. చూద్దాం. ఇలా తిరగమూత రెడీ చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం నూనె, తిరగమూత దినుసులు, కొంచెం ఎండుమిరపకాయలు ఇలా వేసి కొంచెం తిరగమూత అయిపోయిన తర్వాత చూద్దాం ఎలా చేయాలో. ఇది చాలా చాలా సింపుల్, రెగ్యులర్ కూర కన్నా కూడా చాలా ఎర్లీగా అయిపోతుంది. ఇక్కడ తీసుకున్న వెల్లుల్లిని దంచాలి. పప్పు గుత్తితో దంచి ఇందులో చూద్దాం. తిరగమూతలు వేసుకుంటే ఆ టేస్టే వేరు ఉంటుంది. కంపల్సరీ మనం వెల్లుల్లి రెబ్బలు వేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది. ముందుగా ఇవన్నీ కూడా తరిగి పెట్టుకోండి. చెప్పినట్లు ఆనియన్, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పక్కనే పెరుగు. సో వెల్లుల్లి రెబ్బల్ని దంచాను. వెల్లుల్లి రెబ్బలు వేయటం వల్ల ఆ కూరకే కాదు, ఆ ఇంటికి కూడా మంచి స్మెల్ వస్తుంది. డెఫినెట్గా మనకి తినాలన్న ఆశ, ఆకలి ఎక్కువ అవుతుంది. డెఫినెట్గా ప్రతి కూరలో కూడా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవటం వల్ల ఆ కూర టేస్టే మారిపోతుంది. ఇలా తిరగమూత దినుసుల్లో తిరగమూతలో వెల్లుల్లి రెబ్బలు వేగిన తర్వాత మనం తీసుకున్న ఇవన్నీ కూడా ఇందులో వేసేయాలి. అదిరిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది. ఈ స్మెల్కి ఆకలి డబల్ త్రిబుల్ అవుతుంది. ఇలాగా తిప్పుతూ ఉండాలి. అనుకుంటాం కానీ ఇంట్లో భార్య ఉన్నప్పుడు వాళ్ళు చేసే తినాలి. వాళ్ళు ఎప్పుడైనా ఇలా సమ్మర్ హాలిడేస్కి ఊరు వెళ్ళినప్పుడు మనకు నచ్చిన వంటకాలు కూడా చేసుకోవచ్చు. అందులో ఇదొకటి చాలా చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు ఇవి రెడ్ కలర్లో మారే వరకు కూడా కొంచెం వెయిట్ చేయాలి. పక్కన గిన్నెలో వేడివేడిగా అన్నం రెడీ అవుతుంది. ఈలోపు ఈ కూర కూడా రెడీ అవుతుంది. మంచి స్మెల్ వస్తుంది. చాలా చాలా ఆకలి రెట్టింపు అవుతుంది. మజ్జిగ పులుసులోకి బాగా కాలకూడదు, లైట్గా కచ్చాపచ్చాగా కాలి సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, కారం, అలాగే ఉప్పు, సరిపడా ఉప్పు వేయాలి. ఇప్పుడు ఇందులోకి కారం, ఉప్పు, పసుపు వేసాను. కొంచెం తిప్పాలి. తిప్పకపోతే కారం స్మెల్ వస్తుంది కూర అంతా కూడా. అందుకని నూనెలో కొంచెం ఈ కారం వేయించాలి, లేకపోతే పచ్చి స్మెల్ వస్తుంది.
ఇలా తిప్పటం, తిప్పిన తర్వాత ఆ నూనెకి ఈ పచ్చి స్మెల్ అంతా పోతుంది. ఆల్మోస్ట్ ఇది ఈ కూర చేయటం 2 మినిట్స్లో అయిపోతుందంటే నమ్మగలరు. సో కారం అంతా కూడా కలిసిపోయింది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పెరుగుని అందులోకి వేసేయాలి. మనం తీసుకున్న పెరుగుని ఇందులోకి వేసేయాలి. పెరుగుతో ఉంటే పెరుగు చారు, కొంచెం నీళ్ళు నీళ్ళగా ఉంటే మజ్జిగ చారు. టేస్ట్ అద్భుతంగా వస్తుంది. వెంటనే గ్యాస్ ఆపేయండి. గ్యాస్ ఆపేయకపోతే వేడికి పెరుగు ఇరిగిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంది. అందుకని కొంచెం హీట్లోనే పెరుగంతా వేసేసి ఆపేయాలి. కొంచెం నీళ్ళు తీసుకున్నాను. సో నేను యాక్చువల్గా పెరుగు చారు కాదు, మజ్జిగ చారు కోసం చూస్తున్నాను. లూజ్ లూజ్గా, చాలా చాలా లూజ్ లూజ్గా పులుసులాగా ఉంటే నాకు బాగా ఇష్టం. అందుకని ఇలాగా ప్రిపేర్ చేసుకున్నాను. సో మనకి మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది వేడివేడిగా. చూడండి ఎంతో అద్భుతంగా ఉంది. ఇవి తింటే ఆకలి డబుల్ త్రిబుల్ అవుతుంది. చాలా చాలా మంచిగా ఉంది. మ్యాక్స్ టు మ్యాక్స్ ఇది ఒక 2 మినిట్స్లో అయిపోతుంది. ఇదిగోండి. సో మనకి రెడీ అయిపోయింది మజ్జిగ పులుసు. పక్కనే అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇక తింటవే లేటు. సో పక్కన పెట్టేశాము. దీన్ని ఒక చిన్న బౌల్లోకి మార్చుకొని తినేయటమే లేట్ ఇంకా. సో ఇది ఈ మజ్జిగ పులుసు తయారీ విధానం. పక్కన అన్నం కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా వేడివేడిగా తినేయటమే. ఈ మజ్జిగ పులుసులోకి మంచి మంచింగ్ కావాలంటే కనుక పండుమిరపకాయ చట్నీ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. సో ఇది ఒక మంచి రెసిపీగా మిగిలిపోద్ది అంటంలో ఎలాంటి సందేహం లేదు. నాకైతే మాత్రం పులుసు కూరలు బాగా ఇష్టం. మావిడికి పులుసు కూరలు అంటే అంతగా ఇష్టం ఉండదు. సో మావిడి లేనప్పుడు అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ పులుసు కూరలు తినడానికి ఇంట్రెస్ట్ చూపుతాను. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పగలరు. Thank you. నేను మీ వెంకట్ని.